తలకు స్నానం చేసిన తర్వాత జుట్టుకి సాంబ్రాణి పొగ వేసుకోవడం మన పాత సాంప్రదాయం. ఇలా సాంబ్రాణి పొగ వేసుకోవడం వలన హెయిర్కి అడ్వాంటేజెస్ ఉన్నాయి అండ్ డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అడ్వాంటేజెస్ ఏంటంటే తలకు స్నానం చేసిన తర్వాత జుట్టుకి సాంబ్రాణి పొగ వేసుకోవడం వలన హెయిర్ త్వరగా ఆరిపోతుంది, హెయిర్కి మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా హెయిర్కి సాంబ్రాణి పొగ వేయడం వలన బాడీకి రిలాక్సేషన్గా ఫీలింగ్ కూడా మనం అవుతాము అండ్ స్కాల్ఫ్కి ఎక్స్ట్రా తేమ ఏమైనా ఉంటే రిమూవ్ చేయడానికి కూడా మనకి హెల్ప్ చేస్తుంది. ఇంకా స్కాల్ఫ్ని మృదువుగా కూడా ఉంచుతుంది అండ్ రూట్స్ని కూడా బలంగా చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా స్కాల్ఫ్లో మనకి ఏమైనా బ్యాక్టీరియా, ఫంగస్ వంటి వాటిని తగ్గించడంలో కూడా హెల్ప్ చేస్తుంది. ఈ సాంబ్రాణి పొగ వేసుకోవడం వలన మన హెయిర్ స్మూత్గా ఉంటుంది అండ్ షైనీగా కూడా కనిపిస్తుంది. ఈ సాంబ్రాణి పొగ వేసుకోవడం మన పాత ఆచారమే కాదు, అండ్ ఈ సాంబ్రాణి పొగ నిజంగానే మన హెయిర్కి చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. ఇంకా అప్పుడుండే పెద్దవాళ్ళు ఇవన్నీ ఎలా కనుక్కున్నారో ఏంటో. ఇంకా సాంబ్రాణి పొగ వేసుకోవడం వల్ల డిసడ్వాంటేజెస్ ఏంటంటే ఎక్కువ పొగతో వేసుకోవద్దు, తక్కువ తక్కువగా వేసుకోండి అండ్ స్కాల్ఫ్ ఎక్కువగా వేడెక్కకుండా చూసేసుకోండి. మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలైనా సరే, ప్రెగ్నెంట్ లేడీస్ అయినా సరే సాంబ్రాణి పొగని అస్సలు వేసుకోవద్దు. ఈ సాంబ్రాణి పొగని హెయిర్కి రెగ్యులర్గా అయితే ఏం వేసుకోవద్దు, వీక్లీ 2 are 3 times వేసేసుకోండి. ఈ సాంబ్రాణి పొగ గురించి నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను. నేను చెప్పిన దాంట్లో తప్పులున్నా సరే కామెంట్లో చెప్పండి. ఇంకా మీకేమైనా తెలిస్తే కూడా అది కూడా కామెంట్లో చెప్పండి. Thank you.